హాయ్, హలో, నమస్తే, నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మనం ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. అందులో భాగంగానే దిశ పేపర్ చూస్తే, కేసీఆర్ బాటలోనే రేవంత్, మొన్న మోడీ బాయ్, ఇప్పుడు విమర్శలు. సీఎం అవ్వాలని మనం కాదు ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీకి పన్నెండుకు పైగా సీట్లు, ఫోన్ ట్యాంపరింగ్ మొదటి బాధితుని నేనే, దానివల్ల ఈ స్థితిలో ఉన్నా. మీట్ the ప్రెస్లో బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్. మరి కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు అని చెప్పేసి మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు కేసీఆర్ ఏదైతే చేశాడో ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. ఒకప్పుడు కేసీఆర్ ఎలాగైతే ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను, ఇతర పార్టీల నుంచి ఎంపీలను తన పార్టీలో జాయిన్ చేసుకున్నాడో రేవంత్ రెడ్డి కూడా అలాగే చేస్తున్నాడు. అంతేకాకుండా తన కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నాడు అని చెప్పేసి, కక్ష సాధింపు చర్యలు కక్ష సాధిస్తున్నట్టుగా కనబడుతుంది అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరుగుతుంది. మొన్నటి వరకు మోడీ బాయ్ మోడీ బాయ్ అని పిలిచి ఈరోజు విమర్శలు గుప్పిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈటల రాజేందర్ అంటున్నారు. తెలంగాణ పర్యటనకు వచ్చిన పీఎం నరేంద్ర మోడీని మోడీ బాయ్ మోడీ బాయ్ అని చెప్పేసి తన నోటితో నిండు సభలో తనని పొగిడిన రేవంత్ రెడ్డి ఈరోజు విమర్శించడం అనేది హాస్యాస్పదంగా ఉంది. అంతేకాకుండా సీఎం అవ్వాలి అంటే మనం అనుకుంటే కాదు, అది ప్రజలు అనుకోవాలని చెప్పేసి ఒక సంచలన విషయాలు సంచలన విషయాన్ని బయటకు తీసుకొచ్చారు ఈటల రాజేందర్. సీఎం అవ్వాలని నాకు అనిపించడం కాదు, ప్రజలకు అనిపించాలి. ప్రజలకి నేను సీఎం అవ్వాలి అనుకుంటే వాళ్ళు నన్ను సీఎంను చేస్తారు, అంతే తప్ప నేను అనుకుంటే సీఎం కాను అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పారు మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న ఈటల రాజేందర్. తెలంగాణలో బీ తెలంగాణలో బీజేపీకి పన్నెండు పైగా సీట్లు, ఫోన్ ట్యాంపరింగ్ మొదటిగా బాధితుని నేనే, దానివల్ల ఈ స్థితి అంటున్న ఈటల రాజేందర్. తెలంగాణలో ఖచ్చితంగా బీ బీఆర్ఎస్ తెలంగాణలో ఖచ్చితంగా పన్నెండు సీట్లు వస్తాయి బీజేపీకి, ఇది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా మోడీ యొక్క హవా నడుస్తుంది. అందులోనూ కేంద్ర కేంద్రంలో బీజేపీ పార్టీ దేశానికి ఎంత చేస్తుంది అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మోదీ మాత్రం మోదీ పార్టీ బీజేపీ పార్టీ అనేది ఖచ్చితంగా పన్నెండు సీట్లు గెలిచి తీరుతుంది అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పడం జరుగుతుంది ఈటల రాజేందర్. అంతేకాకుండా ఫోన్ టాంపరింగ్ కేసులో ఫోన్ టాంపరింగ్లో మొదటి బాధితుడిని నేనే, నా ఫోన్ ఫస్ట్ టాంపరింగ్ చేశారు, దాని బాధితుడు నేనే, దానివల్లనే నాకు ఈరోజు ఈ స్థితి వచ్చింది అని చెప్పేసి ఒక విధంగా దీనంగా చెబుతున్నారు ఈటల రాజేందర్. అంతేకాకుండా నా ఫోనే కాకుండా మా ఇంట్లో వాళ్ళ, నా భార్య ఫోను, నా పిల్లల ఫోన్లు, అలాగే చివరికి నా వంట మనిషి ఫోను కూడా, నా డ్రైవర్ ఫోన్లు కూడా ట్యాప్ చేశాడు అప్పుడు కేసీఆర్ అని చెప్పేసి విమర్శలు చేశారు ఈటల రాజేందర్. అలా ఫోన్ ట్యాంపరింగ్ చేయటం వల్లనే ఈరోజు నాకు ఈ స్థితి కట్టింది, లేకపోతే నా పరిస్థితి ఇలా ఉండేది కాదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది ఈటల రాజేందర్.
అవతల వ్యక్తి ఏదైనా చెప్పాలని చూస్తే కేసీఆర్ మాట్లాడనివ్వకుండా చూసేవాడు, కించపరిచేవాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సైతం అదే చేస్తున్నారని తెలిసింది. ఎవరై ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటి కాలుపైన నిలబడుతున్నారని, పగబట్టినట్లు వ్యవహరిస్తున్నాడని చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపరింగ్ మొదటి బాధితులు నేనే. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, డ్రైవరు, వంట మనుషుల ఫోన్లు ట్యాప్ చేశారు. దీనివల్లే నాకు ఈ స్థితి ఉంది. నా స్థితిలో ఉన్న కేసీఆర్ తన క్యాబినెట్లో పదిహేడు మంది మంత్రులను నమ్మేవారు కాదు. భార్యాభర్తల సంభాషణలు విన్నారు. దీనివల్ల ఎన్నో కాపురాలు కూ కూలిపోయాయి. ఇది స్కాన్ ఇది స్కాడ్ పార్ట్ ఆఫ్ డే డెమోక్రసీ. నేను భారత్ నేను భవిష్యత్తులో సీఎం అవుతానా లేదా అనేది తెలియదు. అదే నేను అనుకుంటే కాదు, ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీకి పన్నెండు సీట్లు పైగానే వస్తాయని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఈటల రాజేందర్. సీఎం నేను అనుకుంటే కాదు, ప్రజలు చేయాలి. ప్రజలు అనుకుంటే సీఎం అవుతాను. అంతేకాకుండా తెలంగాణలో పన్నెండు పైగా సీట్లు ఖచ్చితంగా బీజేపీ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి సేమ్ కేసీఆర్ లాగా వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు కేసీఆర్ కూడా తన క్యాబినెట్లో ఎవరిని నమ్మేవారు కాదు, ఏది మాట్లాడాలన్నా మాట్లాడించేవాడు కాదు, అడ్డుపడేవాడు. ఒకవేళ ఏదైనా మాట్లాడేయాలంటే మాట్లాడాలి అంటే తన పర్మిషన్ తీసుకునే మాట్లాడాలి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడటానికి లేదు. అక్కడ స్వతంత్రం అనేది లేదు. అక్కడ అందులో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎవరికైనా సరే కేసీఆర్ అడ్డుపడేవాడు. ఇప్పుడు అదే పరిస్థితి సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారు, అలాగే కనపడుతుంది అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఈటల రాజేందర్. అంతేకాకుండా ఫోన్ టాపరింగ్లో నేను మొదట బాధితుని, నా కుటుంబాన్ని నా కుటుంబాన్ని ఫోన్ టాపరింగ్ చేశారు, నా పిల్లల్ని ఫోన్ టాపరింగ్ చేశారు, చివరికి నా వంట మనిషి డ్రైవర్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అందుకే నాకు ఈరోజు ఈ స్థితి పట్టింది అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరుగుతుంది. పేరుతో పంగనామాలు రెండు వేల ఐదు వందలకే దిక్కులేదు, లక్ష ఇస్తారట. మరో మోసానికి కాంగ్రెస్ తెర. అంబేద్కర్ పేరు చెప్పి మొసలి కన్నీరు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రజలకి అది ఇప్పటి వరకు నెరవేర్చలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు, ఇంతవరకు రెండు వేల ఐదు వందల రూపాయలకి గతి లేదు, కానీ లక్ష రూపాయలు ఇస్తారట అని చెప్పేసి విమర్శలు గుప్పించారు లక్ష్మణ్. అంతేకాకుండా గత అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్ళు ఇస్తారన్న ఆరు గ్యారంటీలు ఏమైపోయినాయి, ఆరు గ్యారంటీలకి ఇంతవరకు దిక్కు లేదు. ఇప్పుడు కొత్తగా మేనిఫెస్టో చేసి మళ్ళీ ప్రజల్ని మోసం చేసే పరిస్థితి మోసం చేసే మోసం చేయాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు లక్ష్మణ్. జనజాతర కాదు అబద్ధాల జాతర, పాంచనాయ్ అంటూ నయా నాటకం, ఆరు గ్యారంటీల పేరిట రాహుల్ గారడి, B R S working president K T R. B R S working president K T R కూడా జనజాతర గురించి మన జరిగిన తుక్కు కూడా ఆ సభ ఏదైతుందో ఆ సభ గురించి ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఇది ఆరు గ్యారంటీలు కాదు, ఇది ఒక గారడి అని చెప్పేసి ప్రజలకు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా పాంచనాయ్ అంటూ న్యాయ నాటకం, పాంచనాయ్ అంటూ మరొక కొత్త నాటకానికి తెరలేపారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు వాళ్ళు ఇస్తారన్నటువంటి ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఎటువంటి హామీలు కూడా వాళ్ళు నెరవేర్చలేకపోయారు. ఇప్పుడు పాంచనాయ్ అని చెప్పేసి మరొక నాటకానికి తెరలేపారు అని చెప్పేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పడం జరుగుతుంది.
ఆరు గ్యారెంటీల పేరిట రాహుల్ గ్యారంటీ చేస్తున్నారు అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కరువు కలవరం, మూడు పార్టీలకు ప్రకృతి గుబులు, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా సర్కార్ అలర్ట్, అస్త్రంగా మార్చుకునే ప్లాన్లో బీఆర్ఎస్, రెండు పార్టీలను విమర్శించి లబ్ధి పొందేలా బీజేపీ ప్లాన్, చివరి రెండు వారాలే టర్నింగ్ పాయింట్ అనే ఆందోళన. ఇప్పుడు జరగబోతున్న లోక్సభ ఎన్నికలు ఏదైతుందో ఆ ఎన్నికలకి చివరి రెండు వారాలు మాత్రం చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి, కరువు ఎలా ఉందనేది దాని గురించి ప్రబల ప్రజలకు వివరించి ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దాన్ని విమర్శించే ప్రయత్నాలు బీజేపీ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ రెండు చేస్తున్నాయి. వాటిని అస్త్రంగా వినియోగించుకొని ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలని చెప్పేసి ఆ రెండు పార్టీలు కూడా చూస్తున్నాయి. అంతేకాకుండా ఒక పక్క నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్ష పార్టీలు ఏదైతే చెప్తున్నాయో అవి నిజం కాదు, అవి మొత్తం అబద్ధాలు అని చెప్పేసి ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. ఏదేమైనప్పటికీ లోక్సభ ఎన్నికలు లా చివరి రెండు వారాలు మాత్రం చాలా కీలకంగా మారబోతున్నాయి. ఎందుకంటే ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ రెండు కూడా మూకుముడిగా బీ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తున్నాయి, మాటలు యుద్ధాలు చేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో కరువు తా తాండవిస్తుందో ఆ కరువు గురించి ప్రజలకి వివరించే క్షుణ్ణంగా వివరించే ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి మొత్తానికి కారణం ప్రభుత్వమే, ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు అని ఒక విమర్శలు గుప్పుతున్నాయి ప్రతిపక్ష పార్టీలు. దాన్ని తిప్పికొట్టే స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ ఆ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే జరగబోతుందో బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ ఏదైతే మాటలు ఏదైతే విమర్శిస్తున్నా ఆ విమర్శలు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ లోక్సభ ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కూడా త్రిముఖ పోటీ జరగబోతుందని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమైపోతుంది. డి అంటే డి అన్నట్టుగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పార్టీ మూడు పార్టీలు కూడా ధీటుగా డి అంటే డి అన్నట్టుగా తలబడబోతున్నాయి అని క్లియర్గా అర్థమైపోతుంది. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా సర్కారు అలర్ట్ అవుతుంది. వాళ్ళు చెప్తున్న మాటలకు ప్రజలు ఏదైతే వాళ్ళ మాటలను నమ్మి ఎక్కడైతే మోసపోతారో, లేకపోతే ఎక్కడైతే మన పార్టీకి ఆ ఓట్లు తక్కువ ఓట్లు తక్కువ పడతాయో, ప్రజలు ఎక్కడైతే వారి వైపు మొగ్గు చూపిస్తారో అని ఒక కింద ఆందోళన వ్యక్తం చేస్తుంది అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. అదే క్రమంలో వాళ్ళు అలర్ట్ అయ్యి ప్రజలని చైతన్యం చేసే దిశగా వారు కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనకు అర్థమైపోతుంది. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా అలర్ట్ అవుతుంది. మరి వారు చెప్తున్న ప్రతిపక్ష మా నేతలు చెప్తున్న మాటలకు ప్రజలు ఎక్కడ నమ్మి ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయరు అని చెప్పేసి ముందుగా అలర్ట్ అయ్యి వాళ్ళని కూడా చైతన్యం చేయడం కోసం ఆ మునుముందు ఇంకెన్ని వ్యూహాలు రచిస్తారో అని చెప్పేసి వ్యూహాలు రచించబోతుంది అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ ఇప్పటికే బీఆర్ఎస్ ప్రధాన ప్రచార బీఆర్ఎస్ ప్ర ప్రధాన ప్రచారాస్త్రంగా మార్చుకోగా గత పాలనలో వైఫల్యాలు గత పాలనలోని వైఫల్యాలతో పాటు ప్రకృతి తెచ్చిన కరువు అంటూ అధికార కాంగ్రెస్ దీన్ని తిప్పికొట్టింది. రెండు రెండు ప్రభుత్వాల పాపం ఇందులో ఉందని అందు ఆదుకోవాల్సిన గవర్నమెంట్ రాజకీయం చేస్తుందని బీజేపీ ఆరోపిస్తుంది. ప్రస్తుతం కరువు అంశం పార్టీలకు ప్రధాన అస్త్రంగా మారిపోవడంతో రానున్న రోజుల్లో ఇది మరింత తీవ్రమైతే ప్రజలు కన్విన్స్ చేయడం మూడు పార్టీలకు కత్తి మీద సాములా మారిపోతుంది. మీ హయాంలో కరువు వచ్చిందంటే మరి మీ హయాంలో కరువు వచ్చిందని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తిపోసుకుంటునే పార్టీలు. అంతేకాకుండా బీఆర్ఎస్ హయాంలోనే కరువు వచ్చింది, మేము వచ్చినప్పుడు వర్షాలు లేవు, మీరు ఉన్నప్పుడే వర్షాలు ఉన్నాయి, మీరు ఉన్నప్పుడే కరువు వచ్చింది, మీరే మీ వల్లనే ఇదంతా జరిగిందని చెప్పేసి ఒక పక్క కాంగ్రెస్ పార్టీ చెబుతుంటే, మరో పక్క బీజే బీఆర్ఎస్ పార్టీ మాత్రం మీరు అధికారంలోకి వచ్చాకే మీరు సరైన రైతులకు నీరు ఇవ్వట్లేదు, సాగునీరు ఇవ్వకపోవడం వల్లనే పంటలన్నీ ఎండిపోతున్నాయని చెప్పేసి ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. మరి బీజేపీ పార్టీ పరిస్థితి చూస్తే బీజేపీ పార్టీ గత పాలనలో బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు పాలనలో కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఆ పాపం మొత్తం ఆ రెండు పార్టీలదే. ఖచ్చితంగా ఆ రెండు పార్టీలు ప్రజల్ని పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు రాష్ట్రంలో కరువు ఏర్పడిందని చెప్పేసి బీ బీజేపీ పార్టీ కూడా ఒక పక్క విమర్శలు గుప్పిస్తుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో మూడు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకొని విమర్శించుకోవడం జరుగుతుంది. మొత్తానికి రాజకీయాలు చేస్తూ ప్రజల్ని మర్చిపోతుంది అని చెప్పేసి బీజేపీ పార్టీ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రంలో ప్రజల్ని పట్టించుకోవడం లేదు, ఎంతసేపటికి ప్రతిపక్షాల మీద విమర్శిస్తున్నారు, ప్రతిపక్షాల మీద పట్టుకుంటున్నారు, రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకోవడం లేదు అని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా బీజే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు చేస్తున్నాయి, ప్రజలను పట్టించుకోవడం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది బీజేపీ. టెంపో కంటిన్యూ, చేరికలపై కాంగ్రెస్ స్ట్రాటజీ. రోజు కేసీఆర్ను రోజు రోజు కేసీఆర్ని టెన్షన్ పెట్టేలా వ్యూహం, రెండు రోజులకు ఒకరిని జాయిన్ చేసుకోవాలనే ప్లాన్. కాంగ్రెస్లోకి భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు, దిద్దుబాటు చర్యలకు బీఆర్ఎస్ ప్లాన్. టెంపో కంటిన్యూ, చేరికలపై కాంగ్రెస్ స్ట్రాటజీ. ఇదే టెంపోను కంటిన్యూ చేయాలి, కాకపోతే రెండు రోజులకు ఒకరిని, నాలుగు రోజులకు ఒకరిని, వారానికి ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవాలి. ఎవరైతే ఎమ్మెల్యేలు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని అనుకుంటున్నారో వారిని మాత్రం ఖచ్చితంగా మన పార్టీలో జాయిన్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు, అసెంబ్లీలో ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు మనకు అండగా కావాలి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేని జాయిన్ చేసుకోవాలి అని చెప్పేసి భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఇదే టెంపోని కంటిన్యూ చేయాలి. రోజుకొకరు చొప్పున మన పార్టీలో జాయిన్ చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఎవరైతే ఉన్నారో ఆ కేసీఆర్కి ఒక ఇంత టెన్షన్ స్టార్ట్ అయ్యేలా చూడాలి. వాళ్ళ పార్టీలో గుబులు మొదలవ్వాలి, వాళ్ళకి అయోమయ స్థితిలో పడేయాలని ఒకే ఒక స్ట్రాటజీ, ఒకే ఒక ప్లాన్తో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకేసారి జాయిన్ చేసుకోకుండా రోజుకు ఒకరు చొప్పున, వారానికి ఇద్దరు ముగ్గురు చొప్పున అలా జాయిన్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ డైనమాలో పడుతుంది, ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచించిందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే క్రమంలో అదే అదే అటువంటి పరిస్థితులే వస్తే మరి బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉంటుంది, దాని స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి ముందు ముందు అని చెప్పేసి ఒక విధంగా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తన ప్లాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నారు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో ఒక పక్క కాంగ్రెస్ పార్టీ హవా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ప్రతి చోట కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలవడం జరిగింది. కానీ ఒక భద్రాచలంలో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడిన తెల్లం వెంకట్రావు గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం జరిగిపోయింది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టోటల్గా స్వీప్ అయిపోయింది. ఉమ్మడి ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం కూడా కాంగ్రెస్ హయాం, కాంగ్రెస్ హవా నడుస్తుంది, కాంగ్రెస్ హయాంలోకి వెళ్ళిపోయింది. ఒకే ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారో, ఆ ఒకే ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే తెల్లం వెంకట్రావు ఉన్నారో ఆయన రేవంత్ రెడ్డి సమక్షంలో బీఆర్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడం జరిగింది.
ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. బీఆర్ఎస్కి పట్టు పూర్తి స్థాయిలో పోయిందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. దిద్దుబాటు చర్యలకు బీఆర్ఎస్ ప్లాన్. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో దీన్ని ఎలా దిద్దుకోవాలి, ఎలా ఆపాలి, ఎమ్మెల్యేలని ఇతర పార్టీలకు వెళ్ళకుండా ఎమ్మెల్యేని ఎలా ఆపాలి అనేది మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఒక ఇంత సవాల్గా మారిపోయింది. ఒక్కొక్కరు రోజుకి ఒకరు చొప్పున రోజుకి రోజుకి ఇద్దరు లేకపోతే వారానికి ముగ్గురు నలుగురు చొప్పున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంటే ఒక పక్కన, మరో పక్కన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎమ్మెల్యేలని బయటికి పోకుండా ఎలా ఆపాలి, వాళ్ళని వాళ్ళకి ఏం చేయాలి, ఏం చేస్తే ఆగుతారు అని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నారు. కానీ ఇది సాధ్యపడుతుందా అనే ఒక అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫోన్ టాపరింగ్ కేసు ఏదైతే ఉందో అది రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కూడా నాయకులతో సైతం అధికారులను కూడా కుదించి వేస్తుంది. ఏ రోజు ఎవరి పేరు బయటకు వస్తుందో, ఎవరు జైలుకి వెళ్లాల్సి వస్తుందో అని చెప్పేసి ఒక ఇంత గుబుల్లో ఉన్నారు నాయకులు, అధికారులు కూడా. అదే క్రమంలో మనం అధికార పార్టీలోకి వెళ్తే ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉంటామని చెప్పేసి కొంతమంది అధికారులు, కొంతమంది నాయకులు కూడా ఆ పార్టీ మారడం జరుగుతుంది. ఆయా ఏదైతే అధికారంలో ఉందో ఆ అధికార పార్టీ జెండాలు, ఆ అధికార పార్టీ కండవాలు కప్పుకోవడం జరుగుతుంది. మరి ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని ఆపగలదా, వేరే పార్టీలోకి మారకుండా చూసుకోగలదా అని ఒక ప్రశ్నలు మాత్రం తలెత్తుతున్నాయి. బీజేపీకి మూడు వందల సీట్లు, ప్రధాని చెప్పినట్లు మూడు వందల డెబ్బై స్థానాలు డౌటే. ప్రశాంత్ కిషోర్ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు బీజేపీ పైన. ప్రధానమంత్రి ఏదైతే చెప్తున్నారో మూడు వందల డెబ్బై సీట్లు మేము ఖచ్చితంగా గెలుస్తాం, డెబ్బై ఖచ్చితంగా గెలుస్తాం భారత్ భారత్లో అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో మూడు వందల డెబ్బై సీట్లు డౌటే అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మూడు వందల మూడు వందల స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా దక్షిణాదిలో కాషాయ పార్టీ ఓట్లు సీట్లు పెరిగాయి, ఎన్నికల్లో ఓడిపోతే రాహుల్ వెనక్కి తగ్గాలి, ఏపీలో వైఎస్ జగన్ గెలవడం కష్టమే, లోక్సభ ఎన్నికలకు ముందు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. ప్రధాని చెప్పినట్టు మూడు వందల డెబ్బై స్థానాలు డౌట్ అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ కీలకంగా చెప్పారు. ప్రశాంత్ కిషోర్ గత కొంతకాలం చాలా పార్టీలు కూడా ఆయన పిలిపించుకొని ఎలా చేస్తే మేము గెలుస్తాము, ఎటువంటి వ్యూహాలు రచించాలని చెప్పేసి ఆయన ఆయన దగ్గర సలహాలు తీసుకోవడం కూడా గత కొంతకాలంగా జరుగుతుంది. ఎందుకంటే అతను రాజకీయ పండితుడు, రాజకీయంలో ఏ ఏ స్ట్రాటజీ ఫాలో అయితే ఎలా గెలుస్తారు, ప్రజల్ని ఎలా మెప్పించాలి అని చెప్పడంలో చాలా దిట్ట. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల ముందు ఆయన మాటలని, ఆయన చెప్పిన ప్లాన్లని అస్త్రంగా తీసుకుంటాయి. అదే క్రమంలో ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది అన్ని రాజకీయ రాజకీయ పార్టీలకి. అదే క్రమంలో ఈరోజు ప్రశాంత్ కిషోర్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తామని ఏదైతే ప్రధానమంత్రి చెప్పారో అది గెలవరు, ఒక మూడు వందల సీట్ల వరకే పరిమితం అవుతారు, మూడు వందల స్థానాలలో గెలుస్తుంది బీజేపీ పార్టీ అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తెలంగాణతో పాటు దేశంతో పాటు ఇప్పుడు జరగబోతున్న ఆంధ్రాలో జరగబోతున్న ఎన్నికలు అయితే ఏదైతే ఉందో ఆ ఎన్నిక ఆంధ్రాలో జరుగుతున్న ఎన్నికల గురించి కూడా ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి ఆంధ్రాలో జగన్ గెలవడు, జగన్ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
దక్షిణాదిలో కాషాయ పార్టీ సీట్లు ఓట్లు సీట్లు పెరిగినాయి. ఎన్నికల్లో ఓడిపోతే రాహుల్ వెనక్కి తగ్గాలి. ఏపీలో వైఎస్ జగన్ గెలవడం కష్టమే. లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ బీజేపీ బీజేపీ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి కమలం పార్టీ మూడు వందల సీట్లు గెలుచుకుంటుందని జోస్యం చెప్పాడు. ప్రధాని చెప్పినట్లు మూడు వందల డెబ్బై సీట్లు రావని స్పష్టం చేశారు. ఈసారి కాంగ్రెస్ ఆశించిన ఫలితాలు సాధించలేకపోతే రాహుల్ గాంధీ వెనక్కి తగ్గ తగ్గాలన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈసారి జగన్మోహన్ రెడ్డికి తిరిగి అధికారంలోకి రావడం చాలా కష్టమని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు ఏదైతే ఉందో లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అనుకున్న మెజార్టీ సీట్లు రాకపోతే రాహుల్ గాంధీ వెనక్కి తగ్గాలి, తప్పదు. ఎందుకంటే ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి రాహుల్ గాంధీ వెనక్కి తగ్గాలి, తప్పదు అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గెలవడం మాత్రం కష్టమే, ఈసారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఆంధ్రాలో ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గెలవడం కూడా కష్టమే అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ప్రశాంత్ కిషోర్. తెలంగాణలో బీజేపీకి ఫస్ట్ లేదా సెకండ్ ప్లేస్ వస్తుందని చెప్పేసి కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో ఒకవేళ బీజేపీకి ఫస్ట్ ప్లేస్ వస్తుందేమో, ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ వస్తుందా లేకపోతే సెకండ్ ప్లేస్ వస్తుందని కరెక్ట్గా చెప్పలేను, కానీ ఒకటి రెండు ప్లేస్లకు మాత్రం పరిమితం అవుతుంది. మూడో ప్లేస్లో ఇక మిగిలిన పార్టీ ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్ పరిమితం అవుతుందని చెప్పగానే చెప్పాడు ప్రశాంత్ కిషోర్. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ ఫస్ట్ వస్తే ఫస్ట్ ప్లేస్లో లేకపోతే సెకండ్ ప్లేస్లో, ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కూడా చాలా బలంగా ఉంది తెలంగాణలో. ఖచ్చితంగా తెలంగాణలో కూడా ఈసారి జరగబోయే లోక్సభ ఎన్నికలు ఏదైతే ఉందో ఆ ఎన్నికలు కూడా హోరాహోరీగా జరగబోతున్నాయని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. జగన్ మళ్ళీ గెలవడం కష్టం. ఆయన ఏపీ ఆయన ఏపీని ఏమాత్రం అభివృద్ధి చేయలేదు, మోనార్కులా వ్యవహార పాలిస్తున్నారు, ప్రజల ప్రజల ఆకాంక్షను పట్టించుకోలేదు, ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వలేదు. పీటీఐ సంపాదకులతో ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు. తెలంగాణలో భాజపాకు తొలి లేదా ద్వితీయ స్థానం వస్తుందని అంచనా వేశారు. ఇదే వార్తని ఈనాడు పేపర్ ప్రచురించడం జరిగింది. ఈనాడు పేపర్ ప్రచుర ప్రచురించడం జరిగింది. జగన్ మళ్ళీ గెలవడం కష్టం, ఆయన ఏపీకి ఏమాత్రం అభివృద్ధి ఏపీని ఏమాత్రం అభివృద్ధి చేయలేదు, మోనార్కుల పాలిస్తున్నారు, ప్రజల ఆకాంక్షను పట్టించుకోలేదు, ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వలేదు. పీటీఐ సంపాదన పీటీఐ సంపాదకులతో ఇంటర్వ్యూలతో ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏపీ గురించి అయితే ప్రశాంత్ కిషోర్ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఏదైతే ఏపీలో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రజల్ని పట్టించుకోలేదు, ప్రజల్ని ఏపీని డెవలప్ చేయలేదు, ఉద్యోగాలు ఇవ్వడంలో కూడా ఆయన ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి కీలకమైన వ్యాఖ్యలు చేస్తారు. ఈసారి మాత్రం జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ సర్కార్ ఏదైతే ఉందో జగన్ సర్కార్ ఈసారి గెలవదు, వైఎస్ఆర్సీపీ గెలవడం కష్టమే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు అందరూ గమనిస్తున్నారు, ఏది కూడా ఇంతవరకు ప్రజలకి ఏది చేయలేదు, అతను ఒక మోరార్కులా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు, ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా తెలంగాణలో బీజేపీకి తొలి లేదా రెండవ ప్లేస్కి పరిమితం కాబోతుంది అని చెప్పేసి జోస్యం చెప్పడం కూడా జరిగింది ప్రశాంత్ కిషోర్.